శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కుజుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన కారణం చేత వాటిని ఆ యొక్క రోజులను ఆ యొక్క పరిస్థితిని రుచక యోగము అంటారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా జాతకంలో మీ యొక్క జాతకంలో కుజుడు స్వక్షేత్రమైనటువంటి మేషంలో కానీ లేకుంటే వృశ్చికంలో కానీ ప్రవేశించినప్పుడు విశేషంగా అది రుచక యోగం అనేటువంటిది అంటారు. ఇలా చాలా ఉంటాయి. గజకేసరి యోగం, పరివర్తన యోగం, శశమహాయోగం, శశిమహాయోగం, సౌమ్య యోగం, ఇలా చాలా రకాలైనటువంటి యోగములు ఉంటాయి. అయితే ఈ రుచక యోగం ఉన్న సమయం నందు సాధారణంగా బయట అందరూ కూడా ఏం చెప్తున్నారంటే, ఈ జాతకం వారికి అద్భుతంగా ఉంటుంది, ఇక వీరికి ఎదురే లేదు, వీరు పట్టిందల్లా బంగారం, ఇక వీరు వెనక్కి తిరిగి చూసుకునే పని లేదు, ఇలా ఎన్నో రకాలైనటువంటి చెబుతూ ఉంటారు. ఖచ్చితంగా యోగం యోగమే, కానీ ఎటువంటి యోగమున్నా మనకు ఏ కష్టము లేకుండా ఉండడం మాత్రం ఉండదు. ఇంకా ఈ రుచక యోగాలు, గజకేసరి యోగాలు వచ్చినప్పుడు కష్టం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కష్టే ఫలి. మనకి కుజుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకా ఎక్కువ కష్టపెడతాడు. ఆ కష్టపెట్టిన తర్వాత సుఖాన్ని ఇస్తాడు. సో అంటే బాగా కష్టపడ్డా కానీ ప్రతిఫలం లేనటువంటి పరిస్థితుల నుండి కష్టపడ్డ దానికి తగిన ప్రతిఫలానికి మించిన ప్రతిఫలం ఇవ్వడం మంచిదే కదా, దాన్నే యోగం అంటారు. అలాంటి యొక్క రుచక యోగంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి vrushbha Rashi. వృషభ రాశి వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఈ నవంబర్ 4, 5 తారీఖుల నుండి ప్రారంభమై నెలాఖరు వరకు కూడా ఈ యొక్క గ్రహ సంచారాలు ఇలాగే నిర్దిష్టంగా ఉన్నాయి. ఇందులో భాగంగా వీరికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే రుచక యోగంలో భాగంగా ఈ యొక్క vrushbha Rashi వారికి, వృషభం అనగానే శుక్రుడు రాశ్యాధిపతిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. ఈ శుక్రుడు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి vrushbha Rashi వారికి సప్తమ స్థానమునందు ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది. ఈ సప్తమ స్థానంలో కుజుడు బుధుడితో కలిసి ఉండడం చేత వ్యాపారస్తులందరికీ కూడా మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి వారి చేత కానీ, ఎవరన్నా మీ పార్ట్నర్స్ వల్ల కానీ, అంటే భార్యాభర్త ఒకరికొకరు సహాయం వల్ల కానీ, లేదా మీ పార్ట్నర్స్ వల్ల కానీ మీ వ్యాపారం చాలా సజావుగా సాగుతుంది. అలాగే సెవెంత్ హౌస్లో కుజుడు సంచారం చేయడం వలన మీ యొక్క కుటుంబంలో ఎవరో ఒకరి పేరు మీద భూమి కొనడం కానీ, ఇల్లు కన్స్ట్రక్ట్ చేయడం కానీ, లేదా ఏదైనా సరే భూ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో పాల్గొనడం, అంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ కానివ్వండి, ల్యాండ్ అమ్మడం వల్ల వచ్చిన డబ్బు కానివ్వండి, వాటి విషయంలో లాభం పొందేటువంటి అవకాశం ఉంది.
అలాగే ఆరవ స్థానమునందు సూర్యుడు, అలాగే శుక్రుడు స్వక్షేత్రంలో ఆరవ స్థానంలో ఉంటే టైం టు టైం మీరు అన్ని పనులు చేయడం, డిసిప్లిన్ రిలేటెడ్ ఇష్యూస్లో చాలా అద్భుతంగా మీరు అన్ని కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే సూర్యుడు కూడా సిక్స్త్ హౌస్లోకి వచ్చాడు కదండి. సూర్యుడు అంటేనే అసలు డిసిప్లిన్, టైంకి సూర్యోదయం అవుతుంది, టైంకి సూర్యాస్తమయం అవుతుంది. ఇక దాని వలన కూడా లాభమే కదండి. సూర్యుడు అందరూ కూడా సూర్యుడిని మనం రాజకీయాలకు సంబంధించి అతీతిగా కోరుకుంటూ ఉంటాము, ఏదైనా అధికరణ సిద్ధిగా అంటూ ఉంటాం కదా. అంటే సూర్యుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వీరికి ఎటువంటి లాభము ఉండదు. అంటే రాజకీయ నాయకులకు మాత్రం లాభం ఉండదు, సినీ మీడియా రంగాల వారికి లాభం ఉంటుంది. ఎందుకని అనంటే సూర్యుడికి ఏదైనా సరే అడ్డొచ్చింది అనుకోండి, ఆయన ఆగుతాడా? ఆగడు. ఆఖరికి రాహు నోరు తెరిచి గ్రసిస్తా అంటే కూడా గ్రసించమని వెళ్ళిపోతాడు. అలాంటి ఈ యొక్క సూర్యుడు తుల అంటే ప్రతిదీ క్యాలిక్యులేట్ చేసి ఈక్వల్గా ఇచ్చేటువంటిది. ఆ తులారాశిలోకి వచ్చినప్పుడు అంత లాభించడు. కాబట్టి వృషభ రాశి వారికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క తులారాశిలో ఈ యొక్క సూర్యుడు సంచారం చేయడం అంత లాభం కాదు. అయితే విశేషంగా వీరికి పంచమంలో కేతుగ్రహ సంచారం, అలాగే వీరికి షష్టమంలో కేతుగ్రహ సంచారం, పంచమంలో అలాగే చతుర్థ స్థానమునందు సూర్యగ్రహ సంచారం, చతుర్థ స్థానమునందు గురుగ్రహ సంచారం కూడా ఏర్పడుతూ ఉంది. వాస్తవంగా చూసుకుంటే వృషభ రాశి వారికి కమ్యూనికేట్ రిలేటెడ్ ఇష్యూస్లో గురుగ్రహ సంచారం ఉండడం వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మీరు ఏదైనా సరే కమ్యూనికేట్ చేయాలి అన్నప్పుడు అక్కడ కనుక గురువు ఉంటే అసలు గురువే కమ్యూనికేషన్ అన్నిటికీ కూడా అధిపతి. కాబట్టి ఆయన థర్డ్ హౌస్లో లాభించి ఉన్న చేత ఖచ్చితంగా వీరికి అద్భుతమైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. ఎవరికైనా సరే ఏదైనా చెప్పాలనుకున్నా ప్రాపర్గా వీళ్ళు కమ్యూనికేట్ చేస్తారు. వీరు ఏదైనా సరే లాభ పొందాలంటే కూడా అద్భుతంగా లాభ పొందుతారు. అలాగే వీరికి 11వ స్థానమునందు శని, అలాగే దశమ స్థానమునందు రాహువు. లాభం వచ్చేటువంటి లాభస్థానంలో పాపగ్రహ సంచారమైనటువంటి ఈ యొక్క రాహు సంచారం చేయడం అంత లాభం కాదు. అలాగే ఏకాదశ స్థానమునందు ఈ యొక్క శని అంటే ద్వితీయ లాభస్థానంలో కూడా పాపగ్రహ సంచారం, శని చండాల యోగంలో ఉన్నాడు కాబట్టి అది కూడా లాభం చేయదు. కాబట్టి మీరు ఎవరి ద్వారా అయితే డబ్బులు తీసుకోవాలి అనుకుంటున్నారో మీరు ఒక పని చేయండి. మీకు డైరెక్ట్గా ఇవ్వమని కాకుండా మీ ఇంట్లో ఉన్న వారి అకౌంటో లేకుంటే ఇంకెవరి చేతికైనా ఇమ్మని చెప్పండి తప్ప మీరు తీసుకోవడం లాంటివి చేయకండి. ఎందుకు? మీకు రెండు లాభస్థానాలు అంటే ప్రథమ లాభస్థానం, ద్వితీయ లాభస్థానంలో పాపగ్రహ సంచారం ఉండి యోగ్యంగా లేవు కాబట్టి మీరు మీకు ఇచ్చే డబ్బునే కాకపోతే వారి అకౌంట్ నెంబర్కో లేకుంటే వారి చేతికో ఇచ్చి తీసుకోవడం వలన ఆ దోషం అనేది ఆపాదించబడదు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే. డీటెయిల్డ్గా మీరు జాతకం కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, date of birth, time, place WhatsApp చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి విశేషంగా ఉన్నటువంటి గ్రహస్థితులు గోచారం ప్రకారంగా ఎలా ఉండబోతుందనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. వీరిప్పుడు చదవలసినటువంటి మంత్రం ఏమిటి? రుచక యోగము అనగానే కుజుడు తన స్వక్షేత్రంలో సంచరిస్తున్న కారణం చేత విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఆరాధన, అలాగే కుజగ్రహానికి సంబంధించిన జపము వీరికి విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఇందులో భాగంగా సర్ప సంబంధిత దోషములున్న వారికి కూడా ఆ దోషములన్నీ పోతాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాలు వారు నిత్యము ఈ రుచక యోగం ఉన్న నెల రోజులు చదువుకోవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. అందులో భాగంగా నవనాగుల యొక్క మంత్రం ఉంటుందండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఈ నవనాగులు కూడా చూసుకుంటే మనకు శివుడి యొక్క మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుంచి మొదలు పెడితే విష్ణుమూర్తి కింద ఉన్నటువంటి పద్మనాభుడి వరకు కూడా పూర్తిగా 9 సర్పముల యొక్క నామములు నిత్యం 11 సార్లు పఠించిన మేరగా వారికి ఉన్నటువంటి సర్పదోషం అనేటువంటిది పోతుంది. అలాగే కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. ఈ మంత్రం చదవడం వల్ల కూడా విశేషంగా మీ జాతకంలో ఉన్నటువంటి కుజదోషం అనేటువంటిది పోతుంది. ఈ రుచక యోగం ఉన్నప్పుడు ఈ నెల రోజులలో విశేషంగా ఎక్కడైనా సరే మంగళవారం నాడు ఒక బ్రాహ్మణుడికి ఎర్రటి ధోవతి అంటే పంచలో కందిపప్పు 7.25 కేజీలు పెట్టి దానం చేసిన మేరకు జాతకరీత్యా ఉన్నటువంటి కుజదోషం పోతుంది. ఇంతకు మించి పెద్ద పెద్ద హోమాలు పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అక్కడ దేవాలయ ప్రాంగణంలో మీకు ఎక్కడైనా కాస్త మట్టి దొరికితే తెచ్చుకోండి. ఇలా 6 స్కంద క్షేత్రాలు దర్శించి ఆ క్షేత్రముల దగ్గర ఉన్నటువంటి మట్టిని తీసుకొని రండి. ఆ తర్వాతకి అదంతా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నాడు కూడా మొదలు నీళ్ళలో కాస్తంత మట్టి వేసుకొని స్నానం చేసిన తర్వాతకి మీరు నార్మల్గా స్నానం చేసేయచ్చు. వీటినే మృత్తికా శౌచ నివారణము అంటారు. శరీరానికి ఉన్నటువంటి సర్ప శౌచం ఏదైనా ఉంటే ఈ మృత్తికము అంటే మట్టి ద్వారా ఆ యొక్క దోషం అనేటువంటిది పోతుంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క మృత్తికా స్నానము వీరికి దోషములు సర్పదోషములన్నీ కూడా పోయేట్టుగా చేస్తుంది. అలాగే వీలైనంత వరకు కూడా ఇంకా ఎవరికైనా సరే విపరీతంగా సర్ప సంబంధిత దోషములుంటే ఈ రుచక యోగమున్న కార్తీక మాసంలో నాగ ప్రతిష్టలు చేయించడం వల్ల కూడా విశేషమైనటువంటి శక్తి కలుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నేను చెప్పిన ఇవన్నీ కూడా చేయడం విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం ఉంటుందండి. సుబ్రహ్మణ్యాష్టకం కానివ్వండి, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క శ్లోకం కూడా ఉంటుంది.
ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిం మహాద్యుతిం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ విధంగా ఆ యొక్క మంత్రం చదివిన విశేషంగా జాతక సంబంధిత దోషములు, కుజదోషములు, సర్పదోషములు పోతాయి. ఇక చాలామంది ఏంటంటే పేరు ఒక్కటే చెప్పేసి నా జాతకం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఎప్పుడైనా జాతకం కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అందించడం జరుగుతుంది. అయితే ఈ జాతకం నేను ఖచ్చితంగా 60-70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం గురించి 15 నుంచి 20 నిమిషాల వరకు మాట్లాడడం కూడా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.